హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. మీకందరికీ నా వందనములు. ఆరాధనకు సహకారముగా దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనము ధ్యానించుకుందాం. ఆధారమైనటువంటి దేవుడు. కీర్తనకారుడైనటువంటి దావీదు నా నీతికి ఆధారమగు దేవా అని ప్రార్థించి ఆరాధిస్తూ ఉన్నాడు. అన్ని సమయాలలో, అన్ని విషయాలలో భక్తులకు ఆధారము దేవుడే. దేవునికి మహిమ కలుగును కాక. కీర్తనల గ్రంథం 4వ అధ్యాయము 1వ వాక్యము. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టుచున్నప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలతను కలగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. దేవునికి స్తోత్రం కలుగును కాక. నా నీతికి ఆధారమైనటువంటి దేవా, దేవుడు సమస్తములకు ఆధారము. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వాక్యములో దేవుడు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవునికి మహిమ కలుగును గాక. సమస్తమునకు దేవుడు ఆధారము. ఆది యందే వాక్యమై ఉన్నటువంటి దేవుడు, ఆ వాక్యము దేవుని యొద్ద ఉన్నటువంటి వాక్యము, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. అది ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఎప్పుడు ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఒక్కటి కూడా ఆయన లేకుండా కలగలేదు. చూడండి ప్రియులారా, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. సృష్టికి ఆధారము క్రీస్తు.
తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచున్న దేవుడు. ఆహారము కొరకు పక్షులు ఆయన వైపు చూడాలి. చూడండి, దేవునికి మహిమ కలుగును గాక. తన మహత్తు చేత సమస్తమును నిర్వహించుచున్నటువంటి దేవుడు. సర్వ జీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. సర్వ జీవులు కూడా ఆయన వైపు చూస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క తగిన కాలంలో వారికి ఆహారము ఇచ్చువాడు దేవుడే, ఆధారమైనటువంటి దేవుడే. ఆయనపై ఆధారపడి ఉన్నాం. చూడండి, నీవు గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. దేవుడు గుప్పిలు విప్పి ప్రతి జీవి యొక్క కోరికను తృప్తిపరుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆధారమైనటువంటి దేవుడు, మరి ఆధారము లేనటువంటి మానవుడు ఎలా ఉన్నాడు చూడండి. ఆదామునకు ఆధారము ఎవరు అంటే దేవుడే. ఆదాము ఆనందానికి, ఆహారానికి, ఆవాసానికి, ఆరోగ్యానికి, ఆయుష్కు, ఆత్మీయతకు అన్నిటికీ ఆధారము దేవుడే. అయితే ఆయనను విడిచి ఎవరిని విడిచాడు? దేవుడిని విడిచి అపవాదికి అప్పగించుకోగా ఆధారమైనటువంటి దేవుణ్ణి కోల్పోయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదు, అన్నిటినీ కూడా కోల్పోయాడు. ఆధారము కోల్పోయినటువంటి నాయను విధవరాలు. ఆయన ఊరి గవిగతకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకుని పోబడుచుండెను. అతని తల్లికి అతడు ఒక్కడే కుమారుడు. ఆ కుమారుడే ఆధారం ఉన్నాడు. ఆ కుమారుని మీద ఆధారపడింది. చూడండి, ఆమె విధవరాలు. ఆ ఊరు జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. నేను సర్వ మానవాళిని అన్ని కోల్పోయి దేవునికి దూరమై అగ్నిగుండమునకు పాత్రురాలైతిని అంటుంది. దేవునికి ఆధారమైనటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి అపవాదికి అర్పించుకున్నాడు. అపవాది చేత స్నేహం చేశాడు. అపవాది చేత స్నేహం చేసినందున దేవుని యొక్క ఆధారము కోల్పోయినటువంటి వారుగా ఉన్నాం. మానవుడు ఎలా ఉన్నాడు? ఆధారము లేనటువంటి మానవుడు. చూడండి, ఆధారము కోల్పోయినటువంటి క్రీస్తు, ప్రభువైన యేసు క్రీస్తు, ఆయన దేవుడు మరియు మానవుడు. ఎలా ఎవరంటే ఆయన? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు, ఆయన మానవుడు, దేవుడు.
దేవుడుగా తండ్రితో సమానుడుగా ఎలా ఉన్నాడంట? దేవుడుగా సమానుడు, కానీ మానవుడుగా తండ్రి పైన ఆధారపడినటువంటి వాడు. దేవుడుగా కుమారుడితో, తండ్రితో సమానముగా ఉన్నటువంటి కుమారుడు మరి మానవునిగా ఈ లోకమునకు వచ్చాడు. మానవ రూపమును ధరించుకున్నాడు. రక్త మాంసముల చేత ఈ లోకములో జన్మించాడు. శరీరధారిగా ఈ లోకములో జన్మించాడు. తండ్రి పైన ఆధారపడినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, వాడు గర్భవాసిగా ఉండడం మొదలుకొని జీవిత కాలమంతా తండ్రి పైన ఆధారపడిన వాడు. కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 10వ వాక్యము మనం చదువుకుందాం. గర్భవాసమైన మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయు వాడును లేడు, నాకు దూరముగా ఉండకుము అంటున్నాడు. ఎవరిట ఆధారము? దేవుడే. నేను గర్భములో పుట్టినది మొదలుకొని నాకు ఆధారము నీవే తండ్రి. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. దేవునికి మహిమ కలుగును గాక. శ్రమ వచ్చినది కానీ సహాయము చేయువాడు ఎవడును లేడు. తండ్రి, నాకు నీవు దూరముగా ఉండకుము, ఆధారమైనటువంటి దేవా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి పిల్లరా, కల్వరిలో నీ కొరకు నా కొరకు విడిచిపెట్టబడి ఉన్నాడు. ఆధారమును కోల్పోయినటువంటి క్రీస్తు సర్వ మానవాళి కొరకు తన తండ్రి చిత్తమును నెరవేర్చడానికి కుమారునిగా, శరీరధారిగా, కృపా సత్య సమృద్ధిగా రక్త మాంసములను పొందుకొని ఈ లోకములో జన్మించాడు. ఈ లోకములో రక్తముతో శరీర మాంసములతో జన్మించినటువంటి క్రీస్తు తన తండ్రిపై ఆధారపడినటువంటి దేవుడు, తన తండ్రి చిత్తమును జరిగించుచున్నటువంటి క్రీస్తు. దేవునికి మహిమ కలుగును కాక. చూడండి పిల్లరా, నీ కొరకు నా కొరకు ఆయన విడిచిపెట్టబడి ఉన్నాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 4వ వాక్యము మనం చదువుకుందాం.
మత్తయి సువార్త 27వ అధ్యాయము. నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పెను.
అప్పగించి పాపము చేస్తేనని వారు దానితో మాకేమి, నీవే చూసుకొనుమని చెప్పగా, అతడు వెండి
వారు దానితో మాకేమి, నీవే చూచుకొనమని చెప్పగా అతడు ఆ వెండి నాణ్యములను దేవాలయంలో పారవేసిపోయి ఉరిపెట్టుకొనెను. దేవుడిని అప్పగించినటువంటి
యూదా ఇస్కరియోతు
ఆ యూదా ఇస్కరియోతు తన పక్కనే ఉన్నాడు, తనతో పాటే ఉన్నాడు, తనతో పాటే భోంచేస్తూ ఉన్నాడు, తను ఎక్కడుంటే అక్కడ నిద్రిస్తూ ఉన్నాడు, ఎక్కడ పోతూ ఉంటే ఎక్కడ ఆ యొక్క జన సమూహంలో ఉంటే అక్కడ నడుస్తూనే ఉన్నాడు. కానీ ఏం చేశాడు? మోసం చేశాడు. ఎందుకు? అపవాది చేత శోధింపబడి ఆ వెండి నాణ్యములకు ఆశించి ఏం చేశాడు?
ఆశించి
దేవునినే మోసపరిచాడు, దేవునిని అప్పగించాడు. అరే ఆయన ఆధారమైనటువంటి దేవునిని నువ్వు ఆధారం లేనటువంటి మానవుడు ఎలా అప్పగించాడు? అపవాది చేత శోధింపబడి. అపవాది మన మధ్యనే ఉంటుంది. చూడండి పిల్లారా, ఇంకొక మాట మనం చదువుకుందాం. ఆయన ఈ యొక్క అంటే యూదా ఇస్కరియోతు ఆ వెండి నాణ్యములకు ఆశపడి ఆ వెండి నాణ్యముల కొరకు యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించాడు. ఆధారమైనటువంటి దేవుణ్ణి మనము కోల్పోయి ఉన్నాం. అందుకే వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ ఆ చీకటి దానిని గ్రహించకున్నది.
గ్రహింప
వెలుగు ఎక్కడున్నదంట? చీకటిలో ప్రకాశిస్తుంది, కానీ ఆ చీకటి ఆ వెలుగును గ్రహించడం, అయ్యో వెలుగు వచ్చింది కదా అని ఆ చీకటి గ్రహించలేదు. ఎలాగుంది? అలాగే మబ్బుతోనే ఉంది, ఆ ఏమి కాదులే అన్నట్లుగానే ఉంది. స్థిరమైనటువంటి దేవునిని, ఆధారమైనటువంటి దేవునిని, ఆశ్రయమైనటువంటి దేవునిని విడిచిపెట్టి సర్వాన్ని కోల్పోయినటువంటి మానవులుగా మనం ఉన్నాం. చూడండి, ఆదాముకు అన్ని కలగజేశాడు, అన్ని ఆధారమై ఉన్నాడు.
ఆయన ఆనందానికి, ఆయన ఆయుష్కు, ఆయన ఆహారానికి, ఆయన ఆవాసానికి, ఆరోగ్యానికి, ఆయుష్కు, ఆత్మీయతకు కూడా ఆధారమైనటువంటి దేవుడు. ఆధారమైనటువంటి దేవునిని నీవు కోల్పోయినావు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆధారము కోల్పోయినటువంటి క్రీస్తు మన కొరకు ఆధారాన్ని కోల్పోయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆధారము పొందినటువంటి విశ్వాసి ఎలాగున్నాడు చూడండి. విడిచిపెట్టబడగా నీకు నాకు దేవుడు ఆధారమై ఉన్నాడు. ఏంటి విడిచిపెట్టాలి? మన పాపములను విడిచిపెడితే నీకు నాకు ఆధారముగా ఉన్నటువంటి దేవుడు. కీర్తనల గ్రంథం 62వ అధ్యాయము మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 62వ అధ్యాయము 7వ వాక్యము.
నా రక్షణకు, నా మహిమకు దేవుడే ఆధారము.
నా రక్షణకు, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము.
ఆధారము. నా బలమైన ఆశ్రయదుర్గము.
నా బలమైన ఆశ్రయ దుర్గము.
నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది.
నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. ఏమున్నదంట? మనకున్నదంతా కూడా దేవుని యందే ఉన్నది.
దేవుడు ఆశ్రయం.
ఆయన ఆశ్రయము. నా రక్షణయగు నా మహిమకు దేవుడు నీవే ఆధారము.